తణుకు మున్సిపల్ పరిధిలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికుడు విధి నిర్వహణలో ఉండగా వాళ్ళ కరెంటు షాక్ కొట్టి చిటికెల శ్రీనివాస్ అనేటువంటి కార్మికుడు వాళ్ళ చనిపోవడం జరిగింది. ఇది చాలా బాధాకరం. మేము సిఐటియుగా చాలా కాలం నుంచి కార్మికులకి మారుతున్నటువంటి కాలమాన పరిస్థితులకు అనుగుణంగా వాళ్ళకి రక్షణ పరికరాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అయినప్పటికీ ఎక్కడా కూడా ప్రభుత్వం నుంచి, అధికారుల నుంచి సరైనటువంటి చర్యలు అనేటువంటిది ఈ రోజు కూడా రాలేదు. అందులో భాగంగానే వాళ్ళ పనిలో ఉండగా జరుగుతున్నటువంటి రెండు రోజుల నుంచి వర్షాలు తీవ్రంగా ఉన్నాయి. ఈ క్రమంలో కరెంటు తీగ తగిలి కార్మికుడు అకస్మాత్తుగా అక్కడికక్కడే డ్యూటీలో ఉండగా చనిపోయాడు. కాబట్టి దీన్ని మేము సిఐటియుగా ముందుగా సంతాపాన్ని కూడా తెలియజేస్తున్నాం ఆయనకి. అలాగే ఆయన కుటుంబానికి సంబంధించి ఒక ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇవాళ కుటుంబాన్ని ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం నుంచి ఆ రకమైనటువంటి సహకారాన్ని అందించాలి. అలాగే భార్యకి ఎవరైతే ఉన్నారో భార్య కూడా ఇవాళ ఆవిడ హ్యాండిక్యాప్డ్ కాబట్టి ఆవిడకి వాళ్ళకు ఆ ఉద్యోగాన్ని కూడా ఇవ్వాలని చెప్పి, అలాగే పిల్లలు చాలా చిన్నవాళ్ళు, వాళ్ళు ఇంకా చదువుతున్నటువంటి దశలో ఉన్నారు కాబట్టి ఆ కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకోవాలి. అలాగే వాళ్ళకి ప్రభుత్వం నుంచి కూడా ఒక గృహాన్ని, ఇల్లు కూడా ఇవ్వాలి అని చెప్పి వాళ్ళు మేము కోరుతా ఉన్నాం. మేము అనేక సార్లు ఇవాళ కార్మికులు ఏదైతే మున్సిపల్ పరిధిలో పనిచేస్తున్నటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవాళ రక్షణ సంబంధించినటువంటి దాని మీద మేము చాలా పెద్ద ఎత్తున పోరాటాన్ని సాగిస్తా ఉన్నాం. కరోనా సమయంలో కూడా కార్మికులకి ఎలాంటి రక్షణ లేకుండా ఇవాళ వాళ్ళకి ప్రతిరోజు కూడా చాలా ధైర్యంగా పనిచేశారు. అప్పటికీ చాలా మంది ఇవాళ అనారోగ్య బారిన పడటం, అనేక రకాల సమస్యలు వాళ్ళు రావడం అనేటువంటి జరిగింది. కానీ ప్రభుత్వం నుంచి కూడా ఎలాంటి రక్షణ సంబంధించినటువంటిది కూడా అందించలేదు. ఇప్పుడు కూడా ఈ అలాగే ప్రభుత్వాలు మారినప్పటికీ కార్మికుల జీవితాల్లో ఎలాంటి మార్పులు అనేటువంటిది రావట్లేదు. కాబట్టి ఎవరైతే వాళ్ళ చిటికెల శ్రీనివాస్ కుటుంబం ఏదైతే వాళ్ళ మా అందరి మధ్య నుంచి దూరం అయిపోయినటువంటి కార్మికుడు దూరం అయిపోయాడు. దీనికి కారణం ఇవాళ ప్రభుత్వాలు ఏదైతే అధికారులు ఇవాళ అలసత్వం వహిస్తున్నటువంటి విధానాలు ఏదైతే ఉన్నాయో అందులో భాగంగానే ఇవాళ ఉన్నాయి. ఇవాళ కార్మికుల సంఖ్యని పెంచాలని చాలా కాలం నుంచి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు కూడా కార్మికుల సంఖ్యని ఎక్కడా కూడా పెంచట్లేదు. ఓ పక్కన పర్మనెంట్ కార్మికులు యావత్తు కూడా రిటైర్మెంట్ అయిపోతున్నప్పటికి కూడా కాంట్రాక్ట్ కార్మికులు కూడా చాలా మంది రిటైర్ అయిపోతున్నా కూడా కొత్త వాళ్ళని ఎక్కడా వేస్తున్నటువంటి పరిస్థితి వాళ్ళు లేదు. ఫలితంగా ఇవాళ పట్టణంలో ఇవాళ పారిశుధ్యం అనేటువంటిది గడిగడి గండంగా మారుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకే వ్యక్తి మీద పెద్ద ఎత్తున పనిభారం, ముగ్గురు నలుగురు పనిభారాన్ని ఇవాళ పడుతున్నటువంటి పరిస్థితి వాళ్ళు ఏర్పడతా ఉంది. ఎన్నో సార్లు అధికారులకి, ప్రజాప్రతినిధులకి, మంత్రులకి పెద్ద ఎత్తున ఇవాళ దీనికి సంబంధించినటువంటి సమస్యల మీద ఇవ్వడం జరిగింది. కానీ ఎక్కడా కూడా దీని మీద పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. అందుకనే ఎప్పుడైనా ఈ సందర్భంగానైనా ఇవాళ కళ్ళు తెరిచి ప్రభుత్వం అధికారులు కళ్ళు తెరవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇవాళ కార్మికులు, మిగిలినటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో పనిచేస్తున్న కార్మికులందరికీ కూడా ఒక ధైర్యాన్ని, ఒక భరోసాని, ఒక రక్షణని అందించాల్సినటువంటి అవసరం ఇవాళ ప్రభుత్వం మీద, అధికారుల మీద ఉందని మేము సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ ఆ కుటుంబానికి ఇరవై ఐదు లక్షలకు సంబంధించినటువంటిది బేషరతుగా ఇవ్వాలి. అలాగే భార్యకి ఉద్యోగాన్ని ఇవ్వాలి. అలాగే వాళ్ళకి ఇల్లు కూడా కేటాయించాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఆందోళన చేస్తామని సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం.
చిటికల శ్రీను గారికి జోహార్, చిటికల శ్రీను గారికి జోహార్, చిటికల శ్రీను గారికి జోహార్, చిటికల శ్రీను గారికి
ఇవ్వాలి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆ కుటుంబానికి, ఇరవై ఐదు లక్షల రూపాయల కుటుంబానికి, భార్య గారికి ఉద్యోగాన్ని, భార్యకి ఉద్యోగాన్ని, భార్యకి ఉద్యోగాన్ని, భార్యకి ఉద్యోగాన్ని.
బాక్స్ అంటే చెప్పండి.